యజ్ఞం ఎన్ని రకాలని అందులో ఉన్నది. బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, పితృయజ్ఞం, సామాజిక యజ్ఞం. ఆ 5 పాయింట్లు చాలండి మనం వాళ్ళని స్మరించుకోవడానికి, వాళ్ళు చేసిన కార్యక్రమం మనం చేయడానికి. మనం ఎవరైతే మనం భగవంతుని మనం ఇలాంటి పరులకు అవకాశం, పరులకు సేవ చేసే అవకాశం కల్పించే జన్మ ప్రసాదించినందుకు, ఇలాంటి బ్రహ్మ సమాజం, బ్రహ్మజ్ఞాన సత్సంగం లాంటి పెద్దలతో మనల్ని కలిపి అక్కడ నేర్చుకోవడానికి చాలా ఉందిరా, నువ్వు వాళ్ళతో వెళ్ళు, 2 ముక్కలు నేర్చుకో, నువ్వు నేర్చుకోవడానికి ఇంకో 10 మందికి చెప్పు అని మనకు అవకాశం చూసారా? ఆ భగవంతుడు మనం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. అలాగే తోటి మనిషికి సేవ చేస్తూ ఉండాలి. అదే కదా బ్రహ్మయజ్ఞం, మొదటి పాయింట్ అదే ఉంది. తర్వాత దేవయజ్ఞం, మనం చేస్తున్నదే మొక్కలు నాటడం, చెరువును శుభపరచడం, ఇవన్నీ కూడా. తర్వాత భూతయజ్ఞం, సాటి మనిషిలో, సాటి జీవిలో, అది జంతువు అవనివ్వండి, పక్షి అవనివ్వండి, మనిషి అవనివ్వండి, వాళ్ళ కోసం మనం సమయాన్ని కేటాయించడం, వాళ్ళ క్షేమాన్ని ఆశించి మనం ఏదైనా కార్యక్రమాలు చేయడం భూతయజ్ఞం. పితృయజ్ఞం, తండ్రి పేరు, తల్లి పేరు, గురువు పేరు, ఇలాంటి పెద్దల పేరు చెప్పి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం మనం. అంతకంటే ఇంకా వాళ్ళని స్మరించుకుంటున్నాం. స్మరించుకుని ఆ స్మరించుకునే ఒక కారణం చూపిస్తూ, ఆ కారణ జన్మల్ని స్మరణ అని చెప్పేసి ఒక కారణం చూపిస్తూ 10 మందికి మంచి చేస్తున్నాం మనం. ఇందా మనం చెప్పాడు, సెలబ్రిటీ చెప్తే బాగుంటుందా, నేను చెప్తే బాగుంటుంది. ఖచ్చితంగా సెలబ్రిటీ చెప్తే జనానికి రీచ్ అవుతుంది. సో మనం ఏం చేస్తున్నామంటే సెలబ్రిటీస్ ని కారణంగా చూపించుకుంటున్నాం మనం ఒక మంచి పని చేయడానికి. అంతేనా? ఈరోజు నేను ఏదో చెప్తాను అంటే ఎవరైనా వస్తారా? వాళ్ళని కారణంగా చూపించుకుంటున్నాం. వాళ్ళందరూ ఎంత మించిన సెలబ్రిటీస్ ఉంటారా మనకి? అలాంటి సెలబ్రేషన్ కారణంగా చూపించుకుని ఒక 10 మందికి మంచి చేసే కార్యక్రమాన్ని చేస్తున్నాం. అది పితృయజ్ఞం. తర్వాత సామాజిక యజ్ఞం. ఎన్నో క్లాసులు జరుగుతున్నాయి, సమ్మర్ క్యాంపులు ఇవన్నీ జరుగుతున్నాయి. పిల్లల్లో ఇప్పటి నుంచే నైతికంగా మనం మంచి విలువ నేర్పించాలి పిల్లలకి. పక్కదో పడుతున్నారు. సో వాళ్ళల్లో మంచి విత్తనాలు మొలకెత్తేలా, మంచి ఆలోచనలు మొలకెత్తేలా మనం ఆలోచనలు నాటాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదంతా మనకు సామాజిక యజ్ఞం. ఇలాంటి కార్యక్రమం మాత్రం ఎలాగోలా రావాలి. ఎందుకంటే మన బ్రహ్మ సమాజ్ పెద్దలు, బ్రహ్మ సత్సంగ పెద్దలు అందరూ ఉంటారు, ఏదో విషయం ఖచ్చితంగా నేర్చుకుంటాము అనే స్వార్థంతోనే వస్తాను నేను. ఎందుకంటే ఇక్కడ నేర్చుకున్న విషయం నాకు అక్కడ ఉపయోగపడుతుంది, నా స్కూల్లో ఉపయోగపడుతుంది, నా పిల్లలకు ఉపయోగపడుతుంది, నా ఊరికి ఉపయోగపడుతుంది, నా సమాజానికి ఉపయోగపడుతుంది, నా దేశానికి ఉపయోగపడుతుంది.